వందే మాతరం. శివాజీ యుద్ధ కౌశల్యం గురించి అందరూ తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిని క్లుప్తంగా తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. శివాజీ క్రీస్తు శకం పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదవ సంవత్సరం వైశాఖ మాసపు శుక్లపక్ష తదియ రోజు పూనా జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహాజీ జిజియాబాద్ జిజాబాయి దంపతులకు పుణ్య దంపతులకు జన్మించాడు. శివాజీ తల్లి జిజియాబాయి యాదవ్ క్షత్రియ వంశానికి చెందిన ఆడపడుచు. శివాజీ తల్లి అతనికి పుట్టిన భూమి పైన ప్రజలపైన ప్రేమ కలిగేటట్లుగా విద్యాబుద్ధులు చక్కగా నేర్పించింది. చిన్నప్పటి నుండి కూడా భారత రామాయణ మహాభారత బలిచక్రవర్తి గాథలు చెప్పి వీర లక్షణాలు చక్కగా మొలకింపజేసింది. పరమత సహనం, స్త్రీల పట్ల గౌరవం తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతి కాలంలో శివాజీ యుద్ధతంత్రాలలో నిష్ణాతుడు అయ్యాడు. సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా హిందూ సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన ఊహలు వ్యూహాలు మొదలుపెట్టాడు. పదిహేడు ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బిజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో మూడేళ్లలో కొండన, రాజగఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలో స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు. తర్వాత శివాజీని బెంగళూరులో ఉన్న శివాజీ అన్న అయిన శంభాజీని పట్టుకోవటానికి రెండు సైన్యాలను పంపించాడు. అన్నదమ్ములిద్దరూ ఆ సైన్యాలను ఓడించి తమ తండ్రిని బంధ విముక్తుణ్ణి చేయించుకున్నారు. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరగా భయంకరుడుగా పేరు పొందిన అఫ్కల్ ఖాన్ అఫ్జల్ ఖాన్ను శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. ప్రతాప్గఢ్ యుద్ధం శివాజీ మెరుపుదాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ అతడిని ఓడించటానికి యుద్ధభూమి మాత్రమే ఏకైక మార్గమని తలచి శివాజీని రెచ్చగొట్టడానికి శివాజీ ఇష్టదైవమైన భవానీదేవి దేవాలయాలను కూల్చాడు. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధంగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశమవటానికి ఇద్దరూ అంగీకరించారు.
అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి పిడిబాకు లోపల దాచుకున్నాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్ళి చర్చలు జరుపుతుండగా అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేసినప్పుడు ఉక్కు కవచం వల్ల శివాజీ తప్పించుకున్నాడు. అంతలో అడ్డు వచ్చిన అఫ్జల్ ఖాన్ సైనికాధికారులను శివాజీ సైన్యాధికారులు అడ్డుకోగా శివాజీ తన దగ్గరున్న పిడి పులి గోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర లక్ష్మీ నరసింహుడి వలె చీల్చి చెండాడతాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకొని గుడారం నుండి బయటకు పారిపోతుంటే ఒకే వేటుకు శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరుకుతాడు. అఫ్జల్ ఖాన్ సేనను శివాజీ సేన దట్టమైన అడవుల్లో అటకాయించి మెరుపుదాడులతో మట్టి కరిపించింది. ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్ర అంతా పేరు తెచ్చుకున్నాడు. ఎలాగైనా శివాజీని అణచాలని బీజాపూర్ సుల్తాన్ యుద్ధవీరులుగా పేరు తెచ్చుకున్న ఆఫ్ఘన్ పష్తూన్ సైనికులను పంపిస్తే శివాజీ సేన వేల సంఖ్యలో పష్తూన్లను చంపి విజయం సాధించింది. ఈ సంఘటనతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశం అంతా వ్యాపించాయి. ఎందరో హిందూ రాజులకు శివాజీ ఆదర్శంగా నిలిచాడు. కొల్హాపూర్ యుద్ధం. ఇది సహించలేని బిజాపూర్ సుల్తాన్ అరబ్, పర్షియా, ఆఫ్ఘన్ నుండి మెరికల్ లాంటి పదివేల మంది కిరాయి సైనికులను శివాజీని అంతమొందించటానికి పంపాడు. శివాజీ తన వద్దనున్న ఐదు వేల మరాఠా యోధులతో కలిసి కొల్హాపూర్ వద్ద ఎదుర్కొన్నాడు. హరహర మహాదేవ అంటూ శివాజీ యుద్ధరంగంలో విజృంభించి శత్రువులను ఊచకోత కోశాడు. ఈ విజయంతో కేవలం సుల్తానులే కాక మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. శివాజీ నుండి ఎప్పటికైనా తనకు ముప్పు తప్పదని ఔరంగజేబు భావించి సన్నాహాలు మొదలుపెట్టాడు. తన మేనమామ షాయిస్తా ఖాన్ను శివాజీపై యుద్ధానికి పంపాడు. పవన్ ఖిండ్ యుద్ధం. రెండుసార్లు పరాజయాన్ని ఎదుర్కొన్న ఆదిల్ షా మూడవసారి సిద్ది జోహర్ అనే పేరు పొందిన సైన్యాధ్యక్షుడికి అపారమైన సైనిక ఆయుధ బలగాలు అందించి కొల్హాపూర్ పంపించాడు. ఆ సమయంలో కొల్హాపూర్ దగ్గరలో ఉన్న పన్హాలా కోటలో శివాజీ కొన్ని వందల మంది అనుచరులతో ఉన్నాడు. సిద్ది జోహర్ విషయం తెలుసుకున్న శివాజీ ఎలాగైనా పన్హాలా కోట నుండి తప్పించుకొని తన సైన్యం మొత్తం ఉన్న విశాల్ ఘట్ కోటకు చేరుకుంటే యుద్ధం చెయ్యవచ్చు అనుకున్నాడు. కానీ అప్పటికే పన్హాలా కోట చుట్టూ శత్రు సైన్యం ఉండడంతో తాను యుద్ధానికి సిద్ధంగా లేనని దయతలచవలసిందిగా సిద్ధి జోహార్కు వర్తమానం పంపాడు. అది తెలుసుకొని సిద్ధి జోహార్ సైనికులు నిఘా సరళం చేసి విశ్రాంతి తీసుకుంటుంటే శివాజీ తన అనుచరులతో కోట నుండి తప్పించుకుని తన సైన్యం ఉన్న కోట వైపు పయనించసాగాడు. చివరి క్షణంలో ఇది తెలుసుకున్న సిద్ధి జోహార్ తన బలగాలతో శివాజీని వెంబడించసాగాడు. కోటకు చేరుకునే లోపు శత్రువులు తమను సమీపించగలరు అన్ని విషయాన్ని గ్రహించి బాజీ ప్రభుదేశ్ పాండే అనే సర్దార్ మూడు వందల మంది అనుచరులతో కలిసి తాము శత్రు సైన్యాన్ని ఎదుర్కొంటామని శివాజీని తన అంగరక్షకులతో ఎలాగైనా కోట చేరుకోమని చెప్పి ఒప్పించాడు. శివాజీ కోట వైపు వెళ్ళిన వెంటనే బాజీ ప్రభుదేశ్ పాండే రెండు చేతుల ఖడ్గాలు పట్టుకుని శత్రువులతో యుద్ధం చేశాడు. మూడు వందల మంది సైనికులు తమ ప్రాణాలకు తెగించి అతి బలమైన శత్రువులతో పోరాడి నేల కొరిగారు. అప్పటికి శివాజీ తన కోట చేరుకున్నాడు. కోటలో తన అనుచరులతో చర్చించిన అనంతరం తాము సిద్ధి జోహార్ సైన్యాన్ని ఎదుర్కొనలేమని గ్రహించిన శివాజీ సంధికి అంగీకరించాడు. సంధిలో భాగంగా శివాజీ సామ్రాజ్యం స్వతంత్ర రాజ్యంగా గుర్తింపు పొందింది. సిద్ధి జోహార్ విజయానికి బహుమతిగా పన్హాలా కోట లభించింది. ఈ యుద్ధమే సుల్తానులతో శివాజీ చేసిన ఆఖరి యుద్ధం. ఆ తర్వాత కాలంలో మొఘల్ సైన్యంతో యుద్ధాలు చేయవలసి వచ్చింది. మొఘళ్ళతో యుద్ధాలు. షైస్తా ఖాన్తో యుద్ధం. పదహారు వందల అరవైలో ఔరంగజేబు తన మేనమామైన షాయిస్తా ఖాన్కు లక్షకు పైగా సుశిక్షితులైన సైన్యాన్ని, ఆయుధాలను అందించి శివాజీని ఓడించి దక్కన్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని రమ్మని పంపించాడు. బలమైన షాయిస్తా ఖాన్ సేన ముందు శివాజీ సేన తల వంచక తప్పలేదు. శివాజీ ఓటమి అంగీకరించి పూణే వదిలి వెళ్ళవలసి వచ్చింది. పూణేలో శివాజీ నిర్మించిన లాల్ మహల్లో షాయిస్తా ఖాన్ నివాసం ఏర్పరచుకున్నాడు. ఎప్పటికైనా శివాజీ మెరుపుదాడి చేస్తాడని షాయిస్తా ఖాన్ పూణే నగరమంతా చాలా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశాడు. పదహారు వందల అరవై మూడు ఏప్రిల్లో నగరంలో ఒక పెళ్లి ఊరేగింపు జరుగుతున్నప్పుడు శివాజీ మారువేషంలో తన అనుచరులతో కలిసి పెళ్లి కూతురు తరపున బంధువుల్లో కలిసిపోయి లాల్ మహల్ చేరుకున్నాడు.
ఆ భవనం స్వయానా తన పర్యవేక్షణలో నిర్మించబడింది కాబట్టి సులువుగా లోపలికి చేరుకుని షాయిస్తా ఖాన్ గదిలోకి చేరుకున్నాడు. శివాజీ కత్తివేటుకు షాయిస్తా ఖాన్ మూడు వేళ్లు తెగి కింద పడగా షాయిస్తా ఖాన్ కిటికీలో నుండి దూకి ప్రాణాలు రక్షించుకున్నాడు. అంతలో ఇది పసిగట్టిన షైస్తా ఖాన్ అంగరక్షకులు షాయిస్తా ఖాన్ సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లారు. మొఘలులకు మచ్చ తెచ్చిన షాయిస్తా ఖాన్ ఔరంగజేబు సుదూర బెంగాలీ ప్రాంతానికి పంపించి వేశాడు. తర్వాత సూరత్ యుద్ధం. పదహారు వందల అరవై నాలుగు నాటికి సూరత్ నగరం ప్రధాన వ్యాపార కేంద్రంగా ఉండేది. శివాజీ సూరత్ పైన దాడి చేసి ధనాన్ని, ఆయుధాలను దోచుకున్నాడు. అపారమైన ఆ మొఘల్ సంపదతో కొన్ని వేల మందిని తన సైన్యంలో చేర్చుకున్నాడు. కొద్ది రోజుల్లో మొఘలులు బీజాపూర్ సుల్తానుల కోటలను ఒక్కొక్కటిగా తన సొంతం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇది చూసిన ఔరంగజేబు ఆగ్రహోదగ్రుడై తన దగ్గర పనిచేస్తున్న రాజపుత్రుడైన రాజా జైసింగ్ను శివాజీపైకి పంపించాడు. రాజా జైసింగ్ గొప్ప నీతి రా రాజా నీతిజ్ఞుడు. రాజా జైసింగ్ ఆధ్వర్యంలో మొఘల్ సేనలు మొదట పురందర దుర్గాన్ని ఆక్రమించాయి. తర్వాత రాయఘర్ ఆక్రమణకై సేనలు ముందుకు సాగుతుంటే ఓటమి గ్రహించిన శివాజీ రాజా జైసింగ్తో సంధికి దిగాడు. పదహారు వందల అరవై ఐదులో శివాజీ రాజా జైసింగ్తో పురందర్ వద్ద సంధి చేసుకున్నాడు. తర్వాత ఒక మొఘల్ సర్దారుగా ఉండటానికి అంగీకరించాడు. మొఘల్ సైన్యాన్ని ఉపయోగించుకుని తన శత్రువులైన బిజాపూర్, గోల్కొండ సుల్తాను సుల్తాన్లను ఓడించటానికి శివాజీ మొఘల్ సర్దారుగా ఉండటానికి ఒప్పుకున్నాడు. ఆగ్రా కుట్ర. పదహారు వందల అరవై ఆరులో ఔరంగజేబు తన యాభైవ పుట్టినరోజు సందర్భంగా శివాజీని, అతని ఆరేళ్ల కొడుకు సంభాజీని ఆగ్రాకు ఆహ్వానించాడు. సభలో శివాజీని సైనికాధుర సైనికాధికారుల వెనుక నిలబెట్టి అవమానపరిచాడు. ఇది సహించలేని శివాజీ బయట వెళ్తుండగా భటులు చుట్టుముట్టి శివాజీ ఉంటున్న అతిథి గృహానికి తీసుకెళ్లి అక్కడే బందీ చేశారు. ఔరంగజేబు మొదట శివాజీని చంపాలనుకున్నా దానివల్ల మరాఠాలు ఒక్కసారిగా చెలరేగుతారని తెలుసుకుని శివాజీని బందీగా ఉంచాలని నిశ్చయించాడు. తన కొడుకుతో బందీగా ఉన్న శివాజీ ఎలాగైనా తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ప్రతిరోజు తాను ఏరి కోరి సమకూర్చిన పళ్లను ఆగ్రాలోని సాధువులకు, గుడులకు, పకీర్లకు పంపించేలా అనుమతి తీసుకున్నాడు. కొన్ని నెలల పాటు పళ్లబుట్టలు పంపించిన తర్వాత తాను పని మనిషిగా మారువేషం వేసుకుని కొడుకును బుట్టలో పెట్టుకుని తప్పించుకున్నాడు. తప్పించుకున్న తర్వాత శివాజీ రాయగఢ్ చేరుకున్నాడు. ఆ తర్వాత రెండు సంవత్సరముల వరకు శివాజీ మొఘలులపై ఎటువంటి సైనిక చర్యకు దిగకుండా పురంధర్ సంధికి కట్టుబడి ఉన్నాడు. మువ్వాజం అనే దక్కన్ రాష్ట్ర పాలకుడి సలహా మేరకు ఔరంగజేబు శివాజీని రాజుగా గుర్తించాడు. కొన్ని రోజులకు ఈ శాంతి ఒప్పందం పటాపంచలైంది. మొఘలు సైన్యాధిపతులు మహాబత్ ఖాన్, మహదూర్ ఖాన్, దిలేవార్ ఖాన్లు మూకుమ్మడిగా శివాజీపై దాడి చేశారు. కానీ వారి ఎత్తులు పారలేదు. శివాజీతో యుద్ధంలో వారు ఘోర పరాజయం పొందారు. శివాజీ జీవిత చరిత్రలో ముఖ్యమైన విజయంగా దీన్ని పేర్కొనవచ్చు. అప్పటికే శివాజీ ప్రాబల్యం తగ్గడం వల్ల, మొఘలులు మరిన్ని యుద్ధాలలో పాల్గొంటూ ఉండడం వల్ల ఔరంగజేబు శివాజీ నుండి ముప్పు ఉండదని భావించి పెద్దగా పట్టించుకోలేదు. శివాజీ ఎక్కువ ప్రాచుర్యం పొందేలా కాకుండా రహస్యంగా తన కార్యకలాపాలు నిర్వహించటం మొదలుపెట్టాడు. పదహారు వందల డెబ్భై నాలుగు నాటికి లక్ష మంది సుశిక్షితులైన సైన్యాన్ని, ఆయుధాలు, అశ్వాలు, నౌకా వ్యవస్థను సమకూర్చుకున్నాడు. పదహారు వందల డెబ్భై జనవరి నుండి మొఘల్ కోటలపైన దాడులు చేసి సొంతం చేసుకోవడం మొదలుపెట్టాడు. అలుపెరగని యుద్ధాలతో అలసిపోవటం, సరి అయిన సైన్యం లేకపోవటం, ఖజానా ఖాళీ కావటం మొఘల్ సైన్యం శివాజీని ఎదుర్కొనలేకపోయింది. సింహగఢ్ యుద్ధం. శివాజీ ఎన్నో కోటలను సులువుగా స్వాధీనం చేసుకున్నా పూణే దగ్గర ఉన్న కొండన కోట స్వాధీనం కాలేదు. ఆ కోటను ఉదయ ఉదయభాన్ రాథోడ్ అనే రాజపుత్రుడు పరిరక్షిస్తూ ఉండటమే కారణం. దుర్భేద్యమైన ఆ కోట చుట్టూ ఎప్పుడూ సైనికులు పహరా కాస్తుండటంతో శివాజీ తన దగ్గర అత్యంత గొప్ప సైన్యాధికారిగా పేరు తెచ్చుకుని తానాజీ మలుసారేకి ఆ కోట స్వాధీనం చేసుకుని బాధ్యత అప్పగించాడు. తానాజీ తన అనుచరులతో రహస్యంగా ఆ కోటను కొద్ది రోజుల పాటు క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. అన్ని ప్రధాన ద్వారాల కట్టుదిట్టమైన సైన్యం ఉంది. చివరగా కోటకు ఒకవైపు ఉన్న ఒక కొండ తానాజీని ఆకర్షించింది. ఆ కొండ చాలా ఏటవాలుగా ఉండటంతో సైన్యం ఆ కొండ ఎక్కడం అసాధ్యం. అప్పుడు తానాజీ యశ్వంతి అనే పేరు గల ఉడుముకు తాడు కట్టి కొండపైకి విసిరాడు.
తాడు సహాయంతో పైకి వెళ్ళిన వారు అందించిన తాళ్లను పట్టుకుని సైన్యం కోటలోకి చేరుకుంది. చరిత్రలో యుద్ధంలో ఉడుమును ఉపయోగించడం ఇదే ప్రథమం అనుకోవచ్చు. అంతలో తానాజీ సోదరుడు సూర్యాజీ కోట ముఖద్వారం పైన దాడి చేశాడు. మరాఠాలకు రాజపుత్రులకు జరిగిన భీకర పోరులో మరాఠాలు గెలిచినా తానాజీ మరణించాడు. ఈ వార్త విన్న శివాజీ కోటను గెలిచాము, కానీ సింహాన్ని పోగొట్టుకున్నాము అన్నాడు. సింహం వలె పోరాడిన తానాజీ గౌరవార్థం కొండన కోట పేరును సింహగఢ్గా మార్చాడు. చివరి దశ శివాజీ పట్టాభిషేకం. జూన్ ఆరు పదహారు వందల డెబ్భై నాలుగున రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అనే బిరుదును ప్రదానం చేశారు. కొన్నాళ్లకు యాభై వేల బలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్ర చేసి వెల్లూరు గింగీలను సొంతం చేసుకున్నాడు. ఇరవై ఏడు ఏళ్లపాటు యుద్ధాలలో గడిపి హిందూ రాజులకు ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పిన ఛత్రపతి శివాజీ మూడు వారాలు తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైన మధ్యాహ్నం పన్నెండు గడియలకు రాయగఢ్ కోటలో మరణించాడు. శివాజీ పెద్ద కొడుకైన శంభాజీ తర్వాత రాజ్యాన్ని చేపట్టి మొఘలులను సమర్థవంతంగా ఎదుర్కొని పరిపాలించాడు. జై భవానీ, జై జై భవానీ, జై శివాజీ, జై జై శివాజీ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
ప్రకాశరావు.